అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి telangana రాష్ట్రంలో మరో బై ఎలక్షన్కు రంగం సిద్ధమైంది. మనం చూసినాం jubliehils సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత ప్రస్తుతం ఇక్కడ జూబ్లీహిల్స్లో అయితే బై ఎలక్షన్స్ అనివార్యమైంది. ఈ నేపథ్యంలోనే ఒక వార్త మాత్రం మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన దాని మీద అధికార పార్టీ ఖచ్చితంగా బై ఎలక్షన్స్లో పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థి అభ్యర్థిని నిలబెడతామని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రకటించిన మాట వాస్తవమే. అయితే మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యుల నుంచే లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు టి టికెట్ ఆశిస్తున్నారు, లేకపోతే ఎవరు టికెట్ ఇస్తున్నారు అనే దాని మీద సంబంధించిన దాని మీద పక్కన పెడితే, ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన దాని మీద ఎవరు jubliehils mla అభ్యర్థి అనే అంశానికి సంబంధించిన దాని మీద చాలా చర్చ అయితే నడుస్తూ ఉంది. ఈ చర్చకు సంబంధించి నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత మంత్రి ponnam prabhakar ఒక కీలకమైన వ్యాఖ్య అయితే చేసిండు. దానికి సంబంధించిన దాని మీద మీకు ఒక ఆడియో క్లిప్ అయితే వినిపిస్తా, ఒకసారి చూడండి మీరే.
బయట నుంచి అభ్యర్థులు దిగుమతి ఉండదు. స్థానికంగా ఈ jubliehils ప్రజలతో వివిధ హోదాల్లో వివిధ సందర్భాల్లో కష్టపడుతున్నటువంటి వాళ్ళకు సంబంధించిన అవకాశం. టికెట్ నిర్ణయం అనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. బట్ బయట నుంచి ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ అవకాశం ఉండదు అనేటువంటి పార్టీ ఆలోచన. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉండదు ఎటువంటి దాని లోపల. మళ్ళీ ఒక మాట మాత్రం స్పష్టం, అభ్యర్థులు స్థానిక jubliehils కు సంబంధించిన వాళ్ళే ఉంటారు.
మళ్ళీ ఒకసారి వినండి. పక్కపొంటి అజారుద్దీన్ కూడా ఉన్నాడు.
బయట నుంచి అభ్యర్థులు దిగుమతి ఉండదు. స్థానికంగా ఈ jubliehils ప్రజలతో వివిధ హోదాల్లో వివిధ సందర్భాల్లో కష్టపడుతున్నటువంటి వాళ్ళకు సంబంధించిన అవకాశం. టికెట్ నిర్ణయం అనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. బట్ బయట నుంచి ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ అవకాశం ఉండదు అనేటువంటి పార్టీ ఆలోచన. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉండద్దు ఎటువంటి దాని లోపల. మళ్ళీ ఒక మాట మాత్రం స్పష్టం, అభ్యర్థులు స్థానిక jubliehils కు సంబంధించిన వాళ్ళే ఉంటారు.
రైట్, చాలా రోజుల నుంచి చూస్తున్నాం మనం. ఇప్పటికే అక్కడ ఖైరతాబాద్ అయితేనేది, ఆ పక్క నియోజకవర్గానికి సంబంధించి అయితేనేది, లేకపోతే జూబ్లీహిల్స్లో ఈరోజు బై ఎలక్షన్ అనివార్యమైంది కాబట్టి ఈ స్థానికత అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఇప్పటికే jubliehils సంబంధించిన అయితేనేది, ఖైరతాబాద్కు సంబంధించిన అయితేనేది, ఖైరతాబాద్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులే స్థానికులకే టికెట్స్ ఇవ్వాలి, స్థానికులకే ఖచ్చితంగా తమకు అవకాశం దక్కాలి అని చెప్పేసి కూడా కొన్ని ఫ్లెక్సీలు చూసినాం. నా నేపథ్యం ఏంటంటే ఎవరైతే పార్టీ మారి ఒకవేళ అనర్హత వేటు పడుతుందేమో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసిన, గతంలో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన దానం నాగేందర్ మీద అనర్హత వేటు పడితే మళ్ళీ స్థానికులకే ఎలక్షన్లు ఇవ్వాలి, ముందు నుంచి ఆ పార్టీకి కష్టపడుతున్న వాళ్ళకే ఎలక్షన్స్ ఎలక్షన్లో అవకాశం ఇవ్వాలని చెప్పేసి కొన్ని ఫ్లెక్సీలు వేసిన మాట కూడా వాస్తవమే. ఈ నేపథ్యంలోనే జూబ్లీహిల్స్లో కూడా ఇప్పుడు ఎవరు అభ్యర్థి అనే దానికి సంబంధించిన దాని మీద ఒక తీవ్రమైన చర్చ అయితే నడుస్తూ ఉంది. అజారుద్దీన్ పక్కన పెట్టుకొని ఈరోజు మంత్రి ponnam prabhakar మాట్లాడినటువంటి మాట స్థానికత అంశం. ఈ నేపథ్యంలో కూడా మీకు ఒక ఇద్దరు పేర్లు అయితే స్పష్టంగా వినపడుతున్న మాట. ఇప్పటికే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి పోటీ చేసి మాగంటి గోపీనాథ్ చేతిలో ఓడిపోయినటువంటి అజారుద్దీన్ పక్కనే ఉన్నారు. ఆయన కూడా నిజామాబాద్ అంటే మా ఆయన బర్త్ నిజామాబాద్ అని చెప్తారు. ఆ తర్వాత ఆయన వేరే రాష్ట్రాలకు సంబంధించి ఎంపీగా పోటీ చేసిండు, గతంలో గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఒకసారి కూలంకషంగా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే దాంతోపాటు ఇంకా ఎక్కువగా వినిపిస్తున్న పేరు నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ అనేట ఆయన గతంలో ఆయన రాజకీయ నేపథ్యం జూబ్లీహిల్స్లో గత రెండు మూడు సార్లు కూడా ఆయన పోటీ చేయడం, తన ఉనికిని గట్టిగా కాపాడుకున్న నేపథ్యంలో టికెట్ తనకే వస్తుంది అని చెప్పేసి కూడా నవీన్ యాదవ్ గట్టిగా అధిష్టానం నుంచి కానీ లేకపోతే గాంధీ భవన్ వేదికగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా వీళ్ళిద్దరి మధ్యలో ఒకసారి కంపారిజన్ చూస్తే అజారుద్దీన్ అండ్ నవీన్ యాదవ్ వాళ్ళిద్దరి మధ్యన కంపారిజన్ చూస్తే అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత వాళ్ళిద్దరి ఒకసారి పర్ఫార్మెన్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. రైట్, ఇక్కడ నవీన్ యాదవ్ సంబంధించిన దాంట్లో ఇక్కడ అజారుద్దీన్. నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. గతంలో ఆయన ఎంఐఎం నుంచి పోటీ చేసిండు, ఒకసారి ఒకసారి ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసినటువంటి సందర్భం. రెండు వేల ఇరవై మూడులో ఆయన మొన్న అజారుద్దీన్కు టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన తప్పుకున్నాడు, ఆయన పోటీ పోటీ లేడు. కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు కూడా పనిచేసినటువంటి సందర్భం. అదే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి నవీన్ యాదవ్, అప్పుడు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు వచ్చినాయి. అప్పుడు కూడా మాగంటి గోపినాథే గెలిచిన సందర్భం. అంతకంటే ముందు రెండు వేల పద్నాలుగులో అనూహ్యంగా పేరు వచ్చినటువంటి నవీన్ యాదవ్ ఎంఐఎం నుంచి పోటీ చేసి దాదాపు నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు తీసుకొని అసలు ఒక్కసారి అంటే ఆల్మోస్ట్ గెలిచేంత పరిస్థితికి ఆయన వెళ్ళిపోయింది. ఇది నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి పొలిటికల్ గ్రాఫ్. ఇక్కడ అజారుద్దీన్ చూస్తే ప్రస్తుతం అజారుద్దీన్ టీ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ తర్వాత ఆయన రెండు వేల తొమ్మిదిలో క్రికెట్ కెరీర్ అయిపోయిన తర్వాత ఆయన మీద డోపింగ్ ఆరోపణలు, తర్వాత సారీ ఫిక్సింగ్ ఆరోపణలు అవన్నీ వచ్చిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా గెలిచిండు ఆయన, యూపీ రాష్ట్రానికి సంబంధించి మురాదాబాద్ నుంచి కూడా గెలిచిండు. అదే సేమ్ టైం రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎంపీగా కంటెస్ట్ చేసిండు. అక్కడ ఎక్కడైతే గుజరాత్ నుంచి సవాయ్ మా మాధోపూర్ మాధోపూర్ నుంచి ఆయన పోటీ చేసి అక్కడ బీజేపీ అభ్యర్థి చేతిలో కూడా ఓడిపోవడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో టీ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ మన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యిండు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో మీ అందరికీ తెలిసిందే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఆయన పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఓడిపోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ స్థానికత అంశానికి సంబంధించడానికి వచ్చే వరకు నవీన్ యాదవ్కు ఉన్నంత పట్టు అజారుద్దీన్కి లేదన్నమాట వాస్తవం. ఎందుకంటే అజారుద్దీన్కి సంబంధించిన దాంట్లో ఓన్లీ మైనార్టీ ఓట్లకు సంబంధించిన దాంట్లో ఆయన కన్సిడర్ చేస్తూ ఉన్నారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం నేను జూబ్లీహిల్స్ వేదికగానే ఉన్నా, జూబ్లీహిల్స్లోనే నా ఇల్లు ఉంది, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే నా ఇల్లు ఉంది కాబట్టి నేనే స్థానికున్నని చెప్పేసిన మాట ఇక్కడ అజారుద్దీన్ చెప్తున్న మాట. లేదు, నేను ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తున్నాను, నా యాదవ సామాజిక బీసీ సామాజిక వర్గం అయితేనేంది, లేకపోతే నాకు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి కొన్ని బస్తీలలో తనకు అత్యంత పట్టుందని చెప్పేసి ఇటు నవీన్ యాదవ్ కూడా అంటున్నటువంటి మాట. ఈ నేపథ్యంలోనే ఈరోజు ponnam prabhakar చేసిన మాటలు, ponnam prabhakar చేసిన ఏదైతే క్యాబినెట్ తర్వాత మీటింగ్లో చేసినటువంటి వ్యాఖ్యలు చాలా ఆసక్తిగా కనిపిస్తున్నాయి. అజారుద్దీన్ పక్కన పెట్టుకొని ఆయన అన్న మాట ఏంటంటే అధిష్టానం ఎవరికి అంటే కాంగ్రెస్ పార్టీలో ఎట్లా ఉంటుందంటే End of the day final అధిష్టానంలో సంబంధించి కాంగ్రెస్ పెద్దలు నిర్ణయించే సీటు కాబట్టి ఎక్కువగా పేరు వినిపిస్తుంది అయితే అజారుద్దీన్కే వినిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు సెంట్రల్లో కొంచెం పట్టుంది. ఆ నేపథ్యంలో కొంతమంది ఎంపీగా పనిచేసింది కాబట్టి రాహుల్ గాంధీ, ఆ తర్వాత ఖర్గే, ఆ తర్వాత కేసీ వేణుగోపాల్ నుంచి కూడా ఆయనకు కొంచెం అధిష్టానం మీద పట్టున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆ తర్వాత కొంచెం ఈ మధ్యకాలంలో కీలకంగానే వ్యవహరిస్తూ ఉన్నారు. చాలాసార్లు కూడా ఈసారి jubliehils నుంచి మళ్ళీ నేనే కంటెస్ట్ చేస్తా అని చెప్పేసి కూడా స్పష్టంగా తమ క్యాడర్కు అందరు కూడా చెప్తున్నటువంటి మాట. దాంతోపాటు ఈ jubliehils నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని బస్తీలలో మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉండడం వల్ల తనకే అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నటువంటి మాట. కానీ అంచనాలు, ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి ఒక సింపతైజ్, ఒక రెండు సార్లు పోటీ చేసి ఓడిపోవడం, ఆ తర్వాత పార్టీ క్యాడర్తో ఎప్పుడు కూడా మమేకమై ఉన్న నేపథ్యంలో నవీన్ యాదవ్ వైపే చాలామంది మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. స్థానిక నాయకత్వం అంతా నవీన్ యాదవ్ వైపున్నా కానీ ఈ అజారుద్దీన్ మేము అధిష్టానం నుంచి సంబంధించిన దాంట్లో ఉన్నాడు, అధిష్టానం నుంచి టికెట్ తెచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఆయన కనుక టికెట్ ఇస్తే ఈసారి ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో మరోసారి కాంగ్రెస్ పార్టీకి పరాభవం తప్పదని చెప్పేసి కూడా స్థానిక నాయకత్వం, తర్వాత స్థానిక కాంగ్రెస్ పార్టీ నేతలు, తర్వాత కార్యకర్తలు అంటున్నటువంటి మాట. సరే, నవీన్ యాదవ్ కనుక టికెట్ ఇవ్వకపోతే జూబ్లీహిల్స్లో మరొకసారి కాంగ్రెస్ పార్టీకి పరాభవమే తప్పదని చెప్పేసి కూడా తెలుస్తున్న నేపథ్యంలో ponnam prabhakar వ్యాఖ్యలు చాలా కీలకంగా మారాయి. ఈ నేపథ్యంలో చూడాలి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. బై ఎలక్షన్స్ కంటే ఇంకా టైం ఉంది. అన్ని పార్టీలకు సంబంధించిన దాని మీద కూడా ఇప్పటికే అభ్యర్థుల మీద కసరత్తులు చేస్తూ ఉన్నాయి. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఎవరికి ఇవ్వాలి, లేకపోతే మాగంటి కుటుంబ సభ్యులకు ఇవ్వాలన్నా, లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా అని చెప్పేసి వాళ్ళు కూడా కసరత్తులు చేస్తూ ఉన్నారు. అటు బీజేపీ కూడా ఆ పోటీకి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థి విషయంలోనే కొంచెం జర ఉత్కంఠ అయితే నెలకొంటా ఉంది. ఇటు ఒక విధంగా చెప్పాలంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నవీన్ యాదవ్ లోకల్ లోకల్లో ఉండే క్యాడర్ తోటి ఆయన ఎక్కువ మమేకమై ఉంటాడు, కొన్ని చారిటీస్ కూడా చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనకే అవకాశం ఇస్తే ఎక్కువ గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇటు కాంగ్రెస్ లోకల్ నాయకత్వం చెప్తుంది. కానీ లెక్క ప్రకారం చూస్తే మాత్రం ఆయన జూబ్లీలకు సంబంధించిన దాంట్లో ఉంటాడు, ఇక్కడే ఉంటాడు కాబట్టి అంటే స్థానికత వేరైనా ఈ ponnam prabhakar వ్యాఖ్యలు కొంచెం కన్ఫ్యూజన్కి అయితే అజారుద్దీన్ పడేసిన మాట వాస్తవం. నవీన్ యాదవ్ అయినా అజారుద్దీన్ అయినా కూడా నవీన్ యాదవ్కున్నంత పట్టు అజారుద్దీన్కి లేకపోయినా కానీ అధిష్టానంలో ఎక్కువ పేరు ఉండడం వల్ల ఆయనే టికెట్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంది. అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఫ్లెచ్చింగ్ ఉంటుందా అనే దాని అంశానికి సంబంధించి మైనార్టీ నేతలతో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అది ఏదైతే టీపీసీసీ ఉందో వాళ్ళందరూ కూడా టచ్లోకి వెళ్ళి మాట్లాడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా ponnam prabhakar స్థానికులకే నే టికెట్ ఇస్తామని చెప్పిన అంశాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఈసారి మాత్రం నవీన్ యాదవ్కు అవకాశం దక్కే సూచనలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. Thank you.